ఒంగోలులో జరిగిన పవర్ లిఫ్టింగ్ రాష్ట్ర స్థాయి పోటీలలో గుంటూరు జిల్లాకు పతకాలు లభించాయి. వివరాలు ఇలా ఉన్నాయి. 31 మే మరియు జూన్ 1, 2 తేదీలలో ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో జరిగిన AP State Sub Junior, Junior, Senior, Masters Equipped Power Lifting Men and Women మరియు బెంచ్ ప్రెస్ ఛాంపియన్షిప్ నందు గుంటూరు జిల్లా men and women masters power లిఫ్టర్లు పాల్గొని గుంటూరు జిల్లాకు అనేక పతకాలు సాధించారని గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు కొమ్మాకుల విజయభాస్కర్రావు, ప్రధాన కార్యదర్శి షేక్ సంధాని సంయుక్తంగా తెలియజేశారు. ఈ పోటీల్లో Sub Junior, Junior, Senior, Masters Men and Women power lifting, bench press విభాగాల్లో పాల్గొని వ్యక్తిగత పతకాలతో పాటు గుంటూరు జిల్లాకు టీమ్ ఛాంపియన్షిప్లు కూడా వచ్చాయి. Sub Junior Girls Team Championship second place, Sub Junior Boys Team Championship third place, Junior Women Team Championship first place, Junior Men Team Championship third place, Senior Women Team Championship first place, Senior Men Team Championship first place, Overall Team Championship Men and Women first place. ఈ పోటీల్లో పాల్గొని పతకాలు సాధించి క్రీడాకారులను mangalagiri ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, గుంటూరు నగరం mayor Kovelamudi Ravindra Nani, MLC Alapati Raja, South India Andhra Pradesh Power Lifting Association Organising Secretary Sakala Koteswararao, Andhra Pradesh Power Lifting Association అధ్యక్షులు గంటా వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి సకల సూర్యనారాయణ, గుంటూరు జిల్లా Power Lifting Association Vice Chairman RN Vamsikrishna, కోశాధికారి గుమ్మడి వెంకటేశ్వరరావు, వైస్ ప్రెసిడెంట్లు బి ప్రసాద్, భాస్కర్ రావు, బొలినేని చంద్రిక, జాయింట్ సెక్రటరీలు ఘట్టంనేని సాయి రేవతి, ఎస్జి మస్తాన్వలి, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు జి మల్లేశ్వరరావు, పి సందీప్, ఏ పవన్ కుమార్, షేక్ సుభానీ, కె మధుబాబు, క్రీడాకారులు, క్రీడా ప్రముఖులు అభినందించారని, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా పతకాలు సాధించాలని ఆకాంక్షించారని గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు.
మోకల విజయభాస్కర్, నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. మే 31, ఈ నెల 1, 2 తేదీల్లో ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ Sub Junior, Junior, Senior, Masters Men and Women Equipped Power Lifting మరియు బెంచ్ ప్రెస్ పోటీల్లో మన గుంటూరు జిల్లా నుండి సుమారుగా 25 మంది క్రీడాకారులు పాల్గొని ఈ పోటీల్లో అనేక పతకాలు సాధించారు. అలాగే మనకి టీమ్ ఛాంపియన్షిప్లు కూడా చాలా వచ్చినాయి. ముందుగా ఈ పతకాలు సాధించిన క్రీడాకారులందరికీ నా అభినందనలు. అలాగే మనకి టీమ్ ఛాంపియన్షిప్లో overall men and women overall championship first place, అలాగే senior men championship first place సాధించాము.
అలాగే junior women power lifting team championship first place సాధించాము. బాయ్స్లో సెకండ్ ప్లేస్ సాధించాము. సబ్ జూనియర్లో టీమ్ ఛాంపియన్షిప్లు third place girls, third place women సాధించాము. ఈ
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ సందాని, గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సెక్రటరీని. మే 31, జూన్ 1, 2 ఈ 3 రోజులు ప్రకాశం జిల్లా ఒంగోలులోని sub junior, junior, senior, master power lifting championship పోటీలు జరిగినవి. ఈ పోటీలలో మన గుంటూరు జిల్లా నుంచి మహిళలు కానీ పురుషులు కానీ వివిధ విభాగాల్లో sub junior, junior, senior, master అన్ని విభాగాల్లో 20 మంది పోటీలు చేయడం జరిగింది. ఈ 20 మందిలో వాళ్ళ వాళ్ళ విభాగాల్లో సబ్ జూనియర్లో కానీ, జూనియర్లో కానీ, సీనియర్లో కానీ అందరికీ పతకాలు వచ్చినాయి. వాళ్ళందరికీ మన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరఫున అందరికీ, అందరూ చిన్నపిల్లలే కాబట్టి మా బ్లెస్సింగ్స్ ఎప్పుడు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళందరూ భవిష్యత్తులో ముందు ముందు ఇంకెన్నో పతకాలు సాధించాలని మా గుంటూరు జిల్లా టీం అంతా ఎంతో కష్టపడి ఈరోజు ఇన్ని మెడల్స్ సాధించారంటే వాళ్ళందరూ మన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అందరి సపోర్ట్ వల్లే వాళ్ళు ఇలా ముందుకెళ్తున్నారు. ఇంకా భవిష్యత్తులో ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.